అందరికీ దేవుడు, యెహోవా పంపించిన కుమారుడు, దివ్యగాన పరిశోధన దేవుడు, అంధకార అందుల కవిలాసుడు. యేసు ప్రభు అందరికీ దేవుడు, యెహోవా పంపించిన కుమారుడు, దివ్యగాన పరిశోధన దేవుడు, అంధకార అందుల కవిలాసుడు. ఆ క్రీస్తునే హృదయమందు నిలపి బ్రతుకు ప్రభువు బాట వేసుకున్నా, సుధలాంటి బంధు బలగమున్నా, ఎవరు లేక ఏకాకిగా ఉన్నా, ఆ క్రీస్తునే హృదయమందు నిలపి బ్రతుకు ప్రభువు బాట వేసుకున్నా, సుధలాంటి బంధు బలగమున్నా, ఎవరు లేక ఏకాకిగా ఉన్నా, నిబ్బరపు గర్భములో దుర్భరమైన సిలువ చెలిమి లేక ప్రభుకు దూరమైన ఈ దాసుడిని కాపాడు యేసు ప్రభు, నా కొరకు నావ పంపించే యెహోవా ప్రభు. ఈ దాసుడిని కాపాడు యేసు ప్రభు, నా కొరకు నావ పంపించే యెహోవా ప్రభు. యేసు ప్రభు అందరికీ దేవుడు, యెహోవా పంపించిన కుమారుడు, దివ్యగాన పరిశోధన దేవుడు, అంధకార అందుల కవిలాసుడు. ఆ కరుణమూర్తి జన్మించిన ధరణి, స్వరణాల చరణాల ధరణి, రాజులకే రాజువైన నీవు ప్రజల కొరకు ప్రాణం వదిలావు. ఆ కరుణమూర్తి జన్మించిన ధరణి, స్వరణాల చరణాల ధరణి, రాజులకే రాజువైన నీవు ప్రజల కొరకు ప్రాణం వదిలావు. సైతాను తుపాను శోధనలైనా, విషనాగుల కూటమిలో సాధనలైనా, సైతాను తుపాను శోధనలైనా, విషనాగుల కూటమిలో సాధనలైనా, ఈ దీనునికి దారి చూపు యేసు ప్రభు, నా కొరకు నావ పంపించే యెహోవా ప్రభు. ఈ దీనునికి దారి చూపు యేసు ప్రభు, నా కొరకు నావ పంపించే యెహోవా ప్రభు.
యేసు ప్రభు అందరికీ దేవుడు, యెహోవా పంపించిన కుమారుడు, దివ్యగాన పరిశోధన దేవుడు, అంధకార అందుల కవిలాసుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును.